Dharmasthala ఇప్పుడు దేశమంతా ఒక సంచలనంగా మారినటువంటి పేరు. కర్ణాటకలోని ధర్మస్థలలో శివుడు మంజునాథుడి రూపంలో కొలువై ఉన్నాడు. ఈ విషయం ఆల్రెడీ గతంలో మనం చెప్పుకున్నాం. మరలా దీని గురించి ఎందుకు చెబుతున్నాను అంటే అక్కడ కొన్ని విస్తుబోయే విషయాలు బయటికి వచ్చాయి. వాటి గురించి అసలు నిజాలేంటి, అసలు విషయం ఏంటి, దానిలో ఇన్ని ఘోరాలకు, ఇన్ని అరాచకాలకు, ఇన్ని దౌర్జన్యాలు, దాడులకు పాల్పడింది ఎవరు, ఏంటి అనేటువంటి విషయాలను నేను వివరించే ప్రయత్నం అయితే చేస్తాను. వీడియోను చివరి వరకు చూస్తేనే మీకు అసలు అక్కడ ఏం జరిగింది అనేటువంటి విషయం అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. హాయ్, హలో, నమస్తే, welcome to Andhra Chronicles, the new age Telugu news channel. కర్ణాటకలోని ధర్మస్థలలో శివుడు మంజునాథుడి రూపంలో కొలువై ఉన్నాడని చెప్పుకున్నాం ఆల్రెడీ మనం. అయితే ఇది దేశంలో ప్రముఖ దేవాలయాల్లో ఒకటి ఈ ధర్మస్థల. మరి ఇలాంటి ధర్మస్థలాలో అధర్మాలకు పాల్పడింది ఎవరు? మహిళల మీద దౌర్జన్యాలకు పాల్పడింది ఎవరు? లైంగిక దాడి చేసి వాళ్ళని రేప్ చేసి బట్టలు లేకుండా పూడ్చిపెట్టి కాల్చి ఆ నేత్రావతి నదిలో పడేసి విచక్షణ రహితంగా చేసినటువంటి వ్యక్తులు ఎవరు? మరి మనం వెనక నుంచి వద్దాం. అది పంతొమ్మిది వందల డెబ్బైవ సంవత్సరం. అప్పట్లో టెక్నాలజీ ఇంత లేదు, లైక్ ఫోన్లు కానీ టీవీలు కానీ వాహనాలు కానీ ఏమీ లేవు. మహా అయితే బాగా సంపాదించిన వాళ్ళ దగ్గర అంబాసిడర్ కార్లు ఉండేవి, ఆ మోటార్ సైకిల్స్ ఏవో ఉండేవి. అది కూడా బాగా ఉన్న వాళ్ళ దగ్గరే, మిగిలిన వాళ్ళంతా కాలినడకనే వెళ్ళేవాళ్ళు. అయితే ధర్మస్థల, ఉజేరి ఈ రెండు పేర్లు గుర్తెట్టుకోండి. ధర్మస్థల అనేది ఒక ప్రసిద్ధి చెందినటువంటి దేవాలయం. ఇది శివుడి గుడి. ఇక్కడికి చా దేశం మొత్తంలో ఎక్కడెక్కడి నుంచో భక్తులు వస్తూ ఉంటారు, ఇది సహజం. అయితే ఈ రెండు ధర్మస్థల, ఉజేరి అనేటువంటి ప్రాంతాలు ఒకవైపు నది, మరోవైపు చుట్టూ అడవి ఉన్నటువంటి రెండు ఊర్లు ఇవి. మరి ఇలాంటి ఊర్లలో కనీసం ఎలాంటి సదుపాయాలు కూడా ఉండేవి కాదు. కేవలం ఆ ప్రముఖ దేవాలయం ఉంది అనేటువంటి పేరు తప్ప అక్కడ ఎలాంటి సదుపాయాలు మ్యాక్సిమం ఉండేవి కాదు. అయితే పంతొమ్మిది వందల డెబ్బై నుండి ఈ మహిళల అదృశ్యాలు, కనపడకుండా పోవడాలు, చనిపోవడాలు జరుగుతూ ఉండేవి. అంటే కేవలం దూరం నుంచి వచ్చి ఆ ప్రముఖ దేవాలయంలో పూజలు నిర్వహించేటువంటి వ్యక్తులే కాదు, ఇప్పటికీ కూడా స్టిల్ ఆ ఊర్లో కొంతమందికి బాత్రూమ్స్ లేవు అనేటువంటి వాదన అయితే ఉంది. మరి బాత్రూమ్స్ లేక వాళ్ళు బహిరంగ విసర్జన కోసం అడవుల్లోకి వెళ్ళినప్పుడు అలా వెళ్ళినటువంటి మహిళలను, చిన్నపిల్లలను కూడా కిడ్నాప్ చేసి లైంగికంగా దాడి చేసి రేప్ చేసి చంపేసి ఆ నదిలో పడేయడం, లేదా ఆ అడవిలో పూడ్చేయడం, లేదంటే ఆ డీజిలో పెట్రోల్లో పోసి ఆ మృతదేహాలను కాల్చేయడం చేసేవారు అనేది ఇప్పటికీ కూడా రెండు వేల ఇరవై ఐదుకు కూడా జరుగుతూ చెప్పుకుంటున్నటువంటి సంఘటనలు అవన్నీ. మరి అలాంటి సంఘటనలు వెలుగులోకి రావడానికి కారణం భీమా అనేటువంటి వ్యక్తి. అతను దళిత సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి. అతను పంతొమ్మిది వందల తొంభై ఐదు నుండి రెండు వేల పద్నాలుగు వరకు ఆ దేవాలయంలో పారిశుద్ధ్య కార్మికుడుగా చేశాడు. అలా చేస్తున్నటువంటి సమయంలో ఆ ఆలయ ధర్మకర్తలు అతనిని కొన్ని శవాలను పూడ్చిపెట్టాలని, అలాగే ఆ శవాలని కాల్చాలని ఇలా రకరకాలుగా చెప్తూ ఉండేవారు. అయితే అతను మొదట్లో ఏమనుకున్నాడు, ఓకే వీళ్ళంతా అనాథ శవాలు అయి ఉండొచ్చు, మేబీ ఆ గుడి దగ్గర అడుక్కునే వాళ్ళు, లేదంటే అనాథలుగా వచ్చేసి ఉండేవాళ్ళు, లేదంటే ఎక్కడి నుంచో వచ్చి చనిపోయి ఉంటే ఆ శవాలు వీళ్ళు ధర్మకర్తలు కాబట్టి చేస్తున్నటువంటి కర్మకాండలు నిర్వహించి పూడ్చమనో కాల్చమనో చెప్తున్నారేమో అని అనుకున్నాడు ఈ భీమా అనే వ్యక్తి. ఈ కేసు మొత్తంలో భీమా అనే వ్యక్తే కీలకమైన వ్యక్తి అని మనం చెప్పుకోవచ్చు. మరి స్టార్టింగ్లో అలా అనుకున్నాడు. రోజులు గడిచే కొద్దీ శవాలు పెరుగుతున్నాయి, మహిళల మృతదేహాలు ఎక్కువగా వస్తున్నాయి, ఆఖరికి స్కూలు పిల్లల మృతదేహాలు కూడా వస్తున్నాయి. అతనికి డౌట్ వచ్చి అడిగితే అతన్ని కొట్టారు, బెదిరించారు, చంపేస్తామని వార్నింగ్ కూడా ఇచ్చారు. ఇలా అర్థమైంది. ఏమర్థమైంది అతనికి? ఒక్కొక్కటిగా అర్థమవుతుంది, వీళ్లే వాళ్ళని చంపేసి ఆ మహిళల్ని, చిన్నపిల్లల్ని, మగవాళ్ళ మృతదేహాలు, పురుషుల మృత మృతదేహాలు కూడా ఉండేవి. కానీ ఎక్కువగా ఆ దాడుల్లో లైంగికంగా దాడి చేసి చంపింది మాత్రం మహిళల్ని, చిన్న మైనర్ బాలికలను మాత్రమే. మరి ఇలా ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా చంపుకుంటూ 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 వస్తూ సుమారు మూడు వందల మంది శవాలను నేనే పాతి పెట్టాను అని ఆ భీమా అనేటువంటి వ్యక్తి జూలై మూడో తారీఖు రెండు వేల ఇరవై ఐదున ధర్మస్థల పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాడు. మరి పంతొమ్మిది వందల తొంభై ఐదు నుండి రెండు వేల పద్నాలుగు వరకు చెప్పకుండా నువ్వు ఇప్పుడు చెప్పడానికి గల కారణం ఏంటి అని పోలీసులు అడిగారు అతన్ని. అయితే నన్ను చంపేస్తానని బెదిరించారు, నన్ను కొట్టారు, నా కుటుంబ సభ్యులను కూడా హింసించారు. సో ఆ భయంతోనే నేను రెండు వేల పద్నాలుగులో ధర్మస్థల వదిలి కుటుంబంతో సహా పారిపోయాను. పారిపోయి ఇప్పుడు బయటకు వచ్చాను అన్నాడు. మరి రెండు వేల పద్నాలుగులో ఎందుకు పారిపోయావు? ఆ పారిపోయేవాడు ఏదో ముందే పారిపోవచ్చుగా అంటే, అప్పటి వరకు మహిళల మీద దాడులు జరిగినాయి, చాలా శవాలను నేనే నేత్రావతిలో నదిలో పడేశాను, పూడ్చాను, కొన్ని కొన్ని శవాలను అయితే డీజిల్ పెట్రోలు పోసి కాల్చాను. కానీ ఆ రెండు వేల పద్నాలుగులోనే ఎందుకు వెళ్ళిపోయానంటే, నా ఇంట్లోనే నా కుటుంబ సభ్యులైనటువంటి ఒక మైనర్ బాలిక మీద లైంగిక దాడి చేశారు. నేను ఉండలేకపోయాను, చెలించిపోయాను, భయం వేసి నా ఇంట్లో కుటుంబ సభ్యులకి ఏదన్నా జరుగుద్ది అనే భయంతో నేను ఆ రాష్ట్రం వదిలే పారిపోయాను. మరి ఇప్పుడు ఎందుకు వచ్చావు అని పోలీసులు అడిగితే, నేను పూడ్చిపెట్టినటువంటి ఆ మహిళలు కానీ, మైనర్ బాలికలు కానీ, ఆ పురుషులు కానీ ఎవరైతే ఉన్నారో అలాంటి కొన్ని కొన్ని సంఘటనలు నన్ను కలవరపరుస్తున్నాయి, నిద్రపోనివ్వట్లేదు, ఇబ్బంది పెడుతున్నాయి, మానసికంగా కొంగ తీసేస్తున్నాయి. ఆ అపరాధ భావన నాలో ఉండటం వల్ల కనీసం ఆ మృతదేహాలకు కర్మకాండలు నిర్వహిస్తే నా అపరాధ భావం తగ్గి నేను కనీసం నేను చేసిన పాపాల్లో ఇలా చేశాను కాబట్టి నేను కొంచెం క్షమాపణకే అర్హుణ్ణి అవుతానని నేను బయటికి తీసుకువచ్చాను అన్నాడు. అయితే స్టార్టింగ్లో ఎవరూ నమ్మలేదు, ఎవడో పిచ్చోళ్ళే అనుకున్నాడు. కానీ అతను ఆ ఆలయంలో పారిశుద్ధ్య కార్మికుడిగా పనిచేసినప్పుడు ఐడి కార్డులు, అతను పా ఎవరెవరినైతే పూడ్చిపెట్టాడో వాళ్ళ యొక్క ఫోటోలు, ఆ పూడ్చిపెట్టినటువంటి ఫోటోలు, అలాగే ఆ పూడ్చిపెట్టినప్పుడు శవాలను పూడ్చిపెట్టేసిన తర్వాత ఎముకలు వస్తాయి కదా, ఆ ఎముకల్ని తీసుకెళ్లి ఆధారాలుగా చూపించిన తర్వాతే అతని కేసు నమోదు చేశారు. మరి ఇన్ని సంవత్సరాలుగా సుమారు నో పంతొమ్మిది వందల డెబ్బై నుండి ఇన్ని అరాచకాలు, స్టిల్ రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా ఇన్ని అరాచకాలు, ఇన్ని దాడులు, దౌర్జన్యాలు జరుగుతున్నా కానీ ఎవరికీ కనబడలేదా? ఏ చిన్నది వచ్చినా కానీ మీడియా ముందెళ్ళిపోయి ప్రచారం చేస్తుంది, మరి మీడియా కనబడలేదా? రాజకీయాలు ఏది జరిగినా కానీ రాజకీయాలు ప్రాపకాండలు చేసి అధికారంలోకి వచ్చి చేయాలనుకునేటువంటి వీళ్ళు ఏ రాజకీయ పార్టీకి అక్కడ కనబడలేదా? ఏ నాయకుడికి కనబడలేదా? ఏ మీడియాకి కనపడలేదా? ఏ పోలీస్కి కనపడలేదా అని అంటే అక్కడ ఉన్నటువంటి ఆ ఆలయ ధర్మకర్తలు కానీ, లేదంటే మరికొంతమంది ఈ మాఫియా వెనక ఉన్నటువంటి వ్యక్తులు కానీ అంత బలమైన వాళ్ళు అని చెప్పొచ్చు. ఉదాహరణకి ఓ విషయం చెప్తాను. రెండు వేల పన్నెండున రెండు వేల పన్నెండున ఒక పదిహేడేళ్ల అమ్మాయి అదృశ్యమైంది. ఆ అమ్మాయి రేప్కి గురైంది. రేప్కి గురయ్యి తల మీద దెబ్బ తగిలి ఓ రకంగా తల మీద కొట్టి చంపేశారు ఆ అమ్మాయిని.
ఆ అమ్మాయి కేసు ఆల్మోస్ట్ దేశమంతా చాలా సంచలనంగా మారింది, చాలా సంచలనంగా మారింది. తర్వాత ఒక అతన్ని అరెస్ట్ చేశారు. ఇతనే ఆ పాపనే రేప్ చేసి చంపేశాడు అని అతన్ని ఒక మూడు నుంచి ఆరు నెలల మధ్యలో జైల్లో పెట్టారు. తర్వాత అతను నిర్దోషాన్ని వదిలేశారు. మరి ఆ తర్వాత ఇక్కడ వరకే చూపించారు మీడియా కానీ లేదంటే ఇతర ఇతర ఏదైనా కానీ ఈ కేసులో ఇక్కడ వరకే తెలుసు. మరి ఆ తర్వాత ఏం జరిగింది? ఆ తర్వాత ఈ కేసులో సాక్షులుగా ఉన్నటువంటి వాళ్ళని కిరాతకంగా చంపేశారు, కిరాతకంగా చంపేశారు. ఓకే, తర్వాత ఇక్కడ వరకు ఓకే ఓకే ఈ వెనకున్నటువంటి మాఫియా వెనకున్నటువంటి వ్యక్తులు సాక్షులుగా ఉన్నటువంటి వాళ్ళని చంపేశారు. మరి పదిహేడు సంవత్సరాల ఒక అమ్మాయి చనిపోయింది. వాళ్ళ తల్లిదండ్రులను పరామర్శిద్దామని ఒక మంత్రి ఆ అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్తుంటే అతన్ని ధర్మస్థల బోర్డర్లోనే ఆపేసి వెనక్కి పంపించేసినటువంటి అదృశ్య శక్తులేంటి? మంత్రి, ఆ సర్పంచో ఎమ్మెల్యేనో కాదు, మంత్రి, రాష్ట్ర మంత్రి. మరి రాష్ట్ర మంత్రినే భయపెట్టినటువంటి ఆ క్షుద్ర శక్తులేంటి? ఆ అదృశ్య శక్తులేంటి? ఎవరా మాఫియా అంటే ఈ పదిహేడు సంవత్సరాల పాప చనిపోయింది కదా, ఎవరో ఈ పదిహేడు సంవత్సరాల పాప రేప్ గురై చనిపోయింది కదా, వాళ్ళ తాత బయటకు వచ్చి చెప్పినటువంటి విషయాలు ఏంటయ్యా అంటే, ఇక్కడ ఏది ఈ ధర్మస్థల ఉజేరి అనేటువంటి ప్రాంతాల్లో ఆడపిల్లలు మహిళలు చనిపోవడం కొత్త ఏం కాదు. ఓ రకంగా అందరూ అనుకునే విషయం ఏంటి, ధర్మస్థలానికి వచ్చినటువంటి దూర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి మహిళలు ఆడపిల్లలు మాత్రమే ఇక్కడ చనిపోతూ ఉంటారు, అదృశ్యం అవుతూ ఉంటారు, అది పెద్ద విషయం ఏం కాదు అని అనుకుంటారు. కానీ ఆయన చెప్పినటువంటి విషయాలు మొత్తం ఆ రాష్ట్రం అంతా సంచలనంగా మారినాయి ఆ టైంలో. ఏం చెప్పాడు అసలు ఆ పెద్ద ఆయన మాట్లాడినటువంటి మాటలు ఏంటి అంటే, ఇక్కడ ఊర్లో గ్రామం కాబట్టి బాత్రూమ్స్ ఉండవు, బహిరంగ బహిర్భూమికి ఆడవాళ్ళు అడవుల్లోకే వెళ్ళాలి. ఎందుకంటే ఇందాక మనం స్టార్టింగ్లో చెప్పుకున్నట్టు ఈ ధర్మస్థల ఉజేరి రెండు ఊర్లకే కూడా చుట్టూ మొత్తం అడవి ప్రాంతమే, అడవిలోకే వెళ్తూ ఉంటారు. మరి అలా అడవిలోకి వెళ్ళినటువంటి ఆడవాళ్ళని చంపేసి అక్కడే, అంటే చంపేసి అంటే లైంగిక దాడి జరిగిన తర్వాత, రేప్ జరిగిన తర్వాత చంపేసి అక్కడే పూడ్చిపెట్టేవాళ్ళు. మరి ఈ విషయాలు బయటికి ఎలా వచ్చాయా అంటే, ఆ అడవిలో ఉన్నటువంటి అడవి పందులు ఏవైతే ఉన్నాయో వీళ్ళని పూడ్చిపెట్టిన తరువాత ఆ అడవి పందులు ఆ పూడ్చిపెట్టిన స్థలాన్ని తవ్వుతూ ఉండడం వల్ల కొన్ని కొన్ని మృతదేహాలు బయటపడి మరి కొన్ని పడలేదు. అది అంత దారుణంగా ఉండేది ధర్మస్థలాలో పొజిషన్. అలాగే మనం ఇంకోటి చెప్పుకుంటే రెండు వేల మూడులో అనన్య శెట్టి అనేటువంటి ఒక డాక్టర్ తన ఫ్రెండ్స్తో కలిసి ధర్మస్థలాకి వెళ్ళింది. అనుకోకుండా అక్కడ అదృశ్యమైంది, కనబడలేదు అమ్మాయి. తర్వాత వాళ్ళ అమ్మ సుజాత శెట్టి గారు అనన్య శెట్టి కోసం, అంటే వాళ్ళ అమ్మాయి కోసం ధర్మస్థలాల్లో వెతకని ప్లేస్ అంటూ లేదు, తిరగని రోడ్డు అంటూ లేదు, ఆఖరికి అటవీ ప్రాంతంలో కూడా మొత్తం తిరిగారు. అలా తిరుగుతున్నటువంటి టైంలో పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినా కానీ తీసుకోలేదు. ఎందుకు? ఇక్కడ ఆడపిల్లలు అదృశ్యం అవడం చాలా సర్వసాధారణం, ఎవ్వడికే పట్టదు. మరి అలాంటి టైంలో సరే పోలీసులు కూడా పట్టించుకోలేదు కాబట్టి వాళ్ళ అమ్మగారు సుజాత శెట్టి గారు మాత్రమే తన కోసం, అనన్య కోసం తిరుగుతూ ఉన్నటువంటి టైంలో తనని వెనక నుంచి ఎవడో బలంగా కొట్టాడు, చాలా బలంగా కొట్టాడు. తను అక్కడికక్కడే స్పృహ తప్పి కళ్ళు తిరిగి పడిపోయింది పడిపోయింది. అయితే తనకు ఇలా కొట్టడానికి ముందు ఈ ముక్కు నోరు నోటితో మూసే, ఆవిడ చెప్పింది ఇదంతా మూసేశారు. అలా కొట్టడానికంటే ముందు ఆవిడికి చెప్పినటువంటి విషయం ఏంటి? నీ కూతురు గురించి మర్చిపోవడం మంచిది, ఇలా వెతికావో నీ ప్రాణాలు కూడా పోయే అవకాశాలు ఉన్నాయి. ఈ సుజాత శెట్టి గారు చెప్పినటువంటి విషయం అది. మరి అలా బెదిరించినటువంటి వ్యక్తులు ఎవరు? సరే ఈవిని కొట్టేశారు, పడిపోయింది. మూడు నుంచి ఆరు నెలల మధ్యలో సుమారు కోమాలో ఉంది. కోమాలోంచి బయటకు వచ్చిన తర్వాత మంగళూరు తన సొంత ఊరు వెళ్తే ఇంటికి తన ఇల్లు పూర్తిగా కాలిపోయి ఉంది. ఎక్కడ ఎక్కడో కర్ణాటక ధర్మస్థలాలో ఉన్న జరిగినటువంటి ఘటన ఎక్కడో మంగళూరులో ఉన్నటువంటి వాళ్ళ ఇంటిని పూర్తిగా ధ్వంసం చేసి కాల్చేశారు. అంటే వాళ్ళ నెట్వర్క్ ఎంత పెద్దతో మనం అర్థం చేసుకోవాలి. అలాగే మరొక ఘటన చూద్దాం. ఈ ధర్మస్థలాలో రాష్ట్రీయ హిందూ సమాజ్ అనేటువంటి ఒక సంఘాన్ని ఏర్పాటు చేశాడు మహేష్ అనేటువంటి ఒక వ్యక్తి. ఆల్రెడీ మీరు గూగుల్లో సెర్చ్ చేయండి, రాష్ట్రీయ హిందూ సమాజ్ వర్గం అని సెర్చ్ చేస్తే మీకు ఆయన ఫోటోలు ఇవన్నీ వస్తాయి. దాని వ్యవస్థాపకుడు అతను చిన్నప్పటి నుంచి ధర్మస్థలాల్లో జరిగేటువంటి అన్యాయాలు, అక్రమాలు, దాడులు, దౌర్జన్యాలు ఇవన్నీ చూసుకుంటూ వస్తున్నాడు. పెద్ద అయిన తర్వాత దీని మీద ప్రశ్నించాలి, క్వశ్చన్ చేయాలి, గొంతెత్తాలి అనుకున్నాడు. ఆయన అనుకున్నట్టుగానే దీని మీద ఇన్వెస్టిగేషన్ మొదలెట్టాడు. దీనికి కారణాలు ఎవరు అని వెతకడం మొదలెట్టాడు. దీనికి పరిష్కారం చూపించాలని అనుకున్నాడు. కానీ అతన్ని నిన్ను చంపేస్తాం అని చెప్పి మరీ కారుతో గుద్దించి చంపేశారు. అంటే ఓ రకంగా ఈ ధర్మస్థల గురించి ఎవరు మాట్లాడినా సరే ఖచ్చితంగా చంపేస్తాం అని బెదిరించి చంపేసేవాళ్ళంట. ఇప్పటికే సుమారు నాలుగు వందల యాభై రెండు మంది చనిపోయారు అనేది లెక్కల ప్రకారమే, లెక్కల ప్రకారం ఉన్నటువంటి ఆలోచన.
మరి లెక్కలు లేకుండా ఎంతమంది మహిళలు చనిపోయి ఉంటారు? లెక్కలు లేకుండా ఎంతమంది చిన్నారులు బలై ఉంటారు? లెక్కలు లేకుండా ఎంతమంది పురుషులు బలై ఉంటారు? అయితే దీని మీద వస్తున్నటువంటి కొన్ని కొన్ని అనుమానాలు ఏంటి అంటే, దీని వెనక ఉన్నది కేవలం రాజకీయ వ్యక్తులైనా? ఆ ధర్మకర్తలకి రాష్ట్రం మొత్తం ఇంత పవర్ ఎలా ఉంది? ఒక మంత్రిని భయపెట్టి వెనక్కి పంపించేంత శక్తి ఏముంది అంటే కొన్ని కొన్ని అనుమానాలు. ఏ ఎలాంటి అనుమానాలు? ఇదేమన్నా అవయవాల మాఫియానా అంటే, మనం సినిమాల్లో చూసుకున్నట్టు మనుషుల్ని చంపేసి ఆ అవయవాల్ని ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటారు కదా, అదేమన్నానా అనేటువంటి అనుమానాలు కూడా వస్తున్నాయి. ఓకే, మనం చూసుకున్నట్లయితే అసలు మనం ఈ టైటిల్లో చెప్పుకున్నట్టు డీ గ్యాంగ్, డీ గ్యాంగ్ అంటే డీ కొట్టి చంపేస్తాం అనేటువంటి వార్త అంట ధర్మస్థలాలో. అలాంటి డీ గ్యాంగ్ ఇలాంటి అక్రమాలకు పాల్పడడానికి గల కారణం ఏంటయ్యా అంటే, ఆ ఊరి యొక్క పెద్దల సపోర్టు వాళ్ళకు ఉందంట, ఆ ఊరి యొక్క ఆలయ ధర్మకర్తల సపోర్టు వాళ్ళకు ఉందంట. ఓ రకంగా ఆ ఆలయ ధర్మకర్తల్లో ఉన్నటువంటి వాళ్ళే ఇలాంటి అరాచకాలకు పాల్పడుతున్నారు అనేటువంటి ఊహాగానం కూడా ఉంది, ఒక ఆరోపణ కూడా ఉంది. మరి ఇప్పుడు ఈ ధర్మస్థలాలో ఒక్కొక్కటిగా వెలుగు చూస్తున్నటువంటి కోణాలు ఓ రెండు మూడు చూద్దాం. మనం చెప్పుకున్నట్టు ఆ పారిశుద్ధ్య కార్మికుడైనటువంటి భీమా అనేటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతను కోర్టుని ఆశ్రయించడానికి ధైర్యం చేయడానికి గల కారణం ఏంటయ్యా అంటే, అతను ఇప్పటికే నన్ను చంపేస్తారు, నా కుటుంబాన్ని చంపేస్తారు, నా ఫ్యామిలీని చంపేస్తారు అనేటువంటి భయం అయితే అతనిలో ఇంకా ఉంది. కానీ అతను బయటికి రావడానికి వెనక ప్రజా సంఘాలు కానీ లేదంటే ఆ జర్నలిస్టుల సంఘాలు కానీ ఇవి సపోర్ట్ చేసి అతన్ని పోలీస్ స్టేషన్ వరకు, కోర్టు వరకు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం అయితే జరిగిందంట. అలాగే దానిలో ధర్మస్థలాల్లో జరిగినటువంటి దారుణాల్లో ఎగ్జాంపుల్ ఇంకొకటి చెప్తాను. అది మినిస్టర్ వరకు కదా, ఇది ఆ ఊరి సర్పంచ్ ఎమ్మెల్యేనో ఈ క్యాడర్లోకి చెందినటువంటి ఒక కమ్యూనిస్ట్ నాయకుడు దీని మీద ధర్మస్థలాల్లో జరిగేటువంటి దారుణాలు, దౌర్జన్యాల మీద ఖచ్చితంగా మార్పు తీసుకురావాలి, క్వశ్చన్ చేయాలి అని అతను ఎన్నికల్లో పోటీ చేయడానికి ప్రయత్నిస్తే అతని కూతురు పదమూడు సంవత్సరాలు, అతని కూతురికి పదమూడు సంవత్సరాలు, ఆ అమ్మాయిని కిడ్నాప్ చేసి రేప్ చేసి చంపేసి, ఏది ఇదంతా జరిగింది పంతొమ్మిది వందల డెబ్బైలో, ఓకేనా, ఇప్పుడు కాదు, ఏది రెండు వేలు, రెండు వేల పది, రెండు వేల పద్నాలుగు, రెండు వేల ఇప్పుడు కాదు, పంతొమ్మిది వందల డెబ్బైలో అతని కూతుర్ని రేప్ చేసి చంపేసి నేత్రావతి నదిలో పడేస్తే సుమారు నాలుగైదు రోజుల తర్వాత తన మృతదేహం దొరికింది.
ఆ వ్యక్తి ఎవరైతే ఉన్నారో, ఏది క్వశ్చన్ చేద్దాం అనుకునేటువంటి కమ్యూనిస్టు వ్యక్తి ఎవరైతే ఉన్నారో దీని మీద కంప్లైంట్ ఇచ్చినా ఎవరో తీసుకోలేదు. సో ఇది ఖచ్చితంగా ఎప్పటికైనా సరే బయటకు వస్తుంది అనేటువంటి అనుకుని ఆయన స్టిల్ ఆ మృతదేహానికి కర్మకాండలు ఏమీ చేయకుండా, దహనమేమీ చేయకుండా కేవలం పూడ్చిపెట్టాడు ఆ మృతదేహాన్ని. ఎంత క్షోభ అనుభవించి ఉంటాడో మనం అర్థం చేసుకోవాలి. అలాగే మనం ఇందాక చెప్పుకున్నట్టు ఆ భీమా అనేటువంటి పారిశుద్ధ కార్మికుడు ఉన్నాడు కదా, పదమూడు ప్లేసుల్లో తవ్వకాలు జరపండి అని కోర్టు ఆదేశాలు ఇస్తే ఇప్పటికే ఆరు ప్లేసుల్లో తవ్వారు. ఐదు ప్లేసుల్లో అయితే ఎక్కడ ఏమీ బయటపడలేదు, కానీ ఆరో ప్లేసులో మాత్రం పుర్రెలు లేనటువంటి ఎముకలు బయటపడుతున్నాయి బాడీ. అంటే ఓ రకంగా దీని మీద అనుమానాలు ఏమొస్తున్నాయి, ఇదేమన్నా నర్రబలే అంటే కేవలం తలలు లేకుండా ముండేలు మాత్రమే బయటపడడానికి గల కారణాలు ఏంటి? నరబలులు కూడా అక్కడ ఇచ్చేవాళ్ళ? మేబీ నరబలుల వల్ల ఇంతమంది అదృశ్యం అయ్యారా? నరబలులు ఇవ్వడానికే ఇంతమందిని కిడ్నాప్ చేసి రేప్ చేసి చంపారా? ఇలాంటి ఎన్నో అనుమానాలు కూడా వస్తున్నాయి. అలాగే మనం చూసుకున్నట్లయితే ఈ భీమా అనేటువంటి వ్యక్తి చెప్పినటువంటి సమాచారం ప్రకారం ఒక పదమూడు సంవత్సరాల అమ్మాయిని బట్టలు లేకుండా తన స్కూల్ బ్యాగ్తో సహా తన మెడ మీద ఎవరో కొరికినటువంటి ఘాట్లు ఉన్నాయి. అలాగే తనని పూర్తి నగ్నంగా స్కూల్ బ్యాగ్తో సహా పూడ్చిపెట్టాను అని అతను చెప్పాడు. అది వినడానికి కానీ లేదంటే అతను చూసినటువంటి టైంలో ఎంత హృదయ విదారకంగా ఉండేది అనేది మనం ఇప్పుడు ఊహించుకుంటేనే ఏదోలా ఉంది. మరి అతను ఎంత దారుణమైన క్షోభకు గురై ఉంటాడు. అలాగే ఒక ఇరవై ఇరవై మూడు సంవత్సరాల మధ్యలో ఒక అమ్మాయిని కూడా తనని పూర్తి నగ్నంగా, అలాగే ఈ బాడీ మొత్తం న్యూస్ పేపర్లతో చుట్టేసి తన ఫేస్ మీద యాసిడ్ పోసి తన బాడీని కాల్చమన్నారు, పోడ్చమనలేదు. అసలు ఆధారాలు ఏమన్నా దొరుకుతాయేమో అన్న డౌట్తో తన బాడీని కాల్చేయమని చెప్పారంట. ఎంత దారుణం అంటే. ఇప్పుడు కోర్టు ఏం చెబుతుంది? దేశం మొత్తంలో జరిగిన అన్యాయాలు ఒక పక్క అయితే, ఈ ధర్మస్థలాలో జరిగినటువంటి ఈ హత్యలు, లైంగిక దాడులు, ఈ రేప్లే పైన ఉన్నాయని కూడా కోర్టు చెప్తుంది. మరి ఎంత దారుణానికి ఒడిగట్టినటువంటి వ్యక్తులు డీ గ్యాంగేనా? అసలు ఈ డీ గ్యాంగ్ ఆ ధర్మస్థల గ్రామానికి చెందినటువంటి వ్యక్తులేనా? అసలు రాష్ట్ర మంత్రిని కూడా భయపెట్టి వెనక్కి పంపించేసేంత పవర్ ఎవరికి ఉంది? ఇన్ని సంవత్సరాల నుంచి, సుమారు యాభై యాభై ఐదు సంవత్సరాల నుంచి ఎన్ని అక్రమాలు జరుగుతున్నా మాట్లాడకపోవడానికి, బయటికి రాకపోవడానికి గల కారణం ఏంటి? ఇప్పుడు ఈ భీమా అనేటువంటి వ్యక్తి ఈ విషయాలను బయటికి తెచ్చాడు కాబట్టి ఇప్పుడు దేశం అంతా తెలిసింది. మరి ఈ భీమాకు కూడా ప్రాణహాని ఉండే అవకాశాలు ఉన్నాయా? ఏది ఆ పదిహేడేళ్ల అమ్మాయి రేప్ కేసులో సాక్షుల్ని చంపేసినట్టు ఇతన్ని కూడా ఏమన్నా చంపేసే అవకాశాలు ఉన్నాయా? ఇప్పటికే ఇతనికి two thousand eight witness protection కింద పోలీసులు ప్రొటెక్షన్ కల్పించారు. మరి ఇతనికి ముందు ముందు ఏమన్నా ప్రాణహాని ఉందా? అసలు ఇంత దారుణానికి ఒడిగట్టినటువంటి వ్యక్తులు ఆ ఆలయ ధర్మకర్తలేనా? ఒకవేళ ఆలయ ధర్మకర్తలే అయితే మినిస్టర్ని భయపెట్టేంత ధైర్యం ఎవరికి ఉంది? ఇలాంటి ఎన్నో విషయాలు బయటికి రావాల్సి ఉంది. ఏది ఏమైతేనేమి, సుమారు ఎన్నో వందల వేల మంది ప్రాణాలు తీసుకున్న ఈ ధర్మస్థల ఇప్పుడు అధర్మస్థలగా మారింది. దీని మీద ఖచ్చితంగా తగిన చర్యలు తీసుకుని దీనికి బా ఎవరైతే ఉన్నారో వ్యక్తులు కారణం, ఆ వెనకున్నటువంటి ముసుగులో దాక్కున్నటువంటి వ్యక్తులను ఖచ్చితంగా బయటకు తీసుకొచ్చి కఠిన శిక్షలు విధించాలి అనేది ఇప్పుడు దేశం మొత్తం డిమాండ్ చేస్తున్నటువంటి విషయం. మరి ఈ ధర్మస్థల ఘటన మీద ఇప్పుడు మీరు విన్నటువంటి ఈ విస్తుపోయే విషయాల మీద మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఇలాంటి political, current affairs, trending, breaking న్యూస్ల కోసం మన Andhra Chronicles ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. మరి ఈ ధర్మస్థలాకి మెయిన్ ఈ దారుణాలకు ఒడిగట్టినటువంటి వ్యక్తులు మీ చేతికి దొరికితే మీరేం చేస్తారు? కామెంట్ రూపంలో తెలియజేయండి. Thanks for watching. This is Rajesh signing off. Andhra Chronicles, the new age Telugu news channel. Thank you.